హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్ లో ఏంటంటే మనం బ్లౌజ్ కటింగ్ చేస్తున్నప్పుడు నడుము కొలత అసలు పెట్టాల్సిన అవసరం లేదు అని ప్రతిసారి చెప్తానండి. నడుము కొలతలో నాలుగో వంతు పెడితే పర్ఫెక్ట్ గా మీరు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఖర్చులు కట్టాన్ని పర్ఫెక్ట్ గా ఉంటాయి. లేదు అనుకుంటే గనక మీరు మోడల్స్ కానీ నార్మల్ lining blouse అన్నా సాదా బ్లౌజ్ కన్నా సరే అస్సలు నడుము కొలతే మీకు అవసరం లేదు. మార్కింగ్ చేసేటప్పుడు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు జస్ట్ నడుము లూజ్ ఎంత ఉందని చూసుకుంటే సరిపోద్ది. అది ఏంటనేది ఈ రోజు మీకు నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేస్తున్నాను. ఫస్ట్ మనం నడుము కొలత అన్నది, చెస్ట్ కొలత ఇవన్నీ పెట్టేది బ్యాక్ పార్ట్ లోనే కదా. ఇప్పుడు నేను మార్కింగ్ చేస్తున్న బ్లౌజ్ సైజ్ ఏంటంటే చెస్ట్ లూజ్ థర్టీ సిక్స్, నడుమేమో ముప్పై ఇంచీలు, పొడవు పద్నాలుగు ఇంచీలు, సరేనండి. షోల్డర్ పదిహేను ఇంచులు. ఇది నేను బోట్ నెక్ కటింగ్ చేస్తున్నాను. ఇది మీరు బోట్ నెక్, లైనింగ్ బ్లౌజా, నార్మల్ నెక్, ఏ మోడల్ బ్లౌజ్ అయినా సరే ఇక్కడ మనం చెస్ట్ లూజు నడుము లూజు గురించి మాట్లాడుకుంటున్నాం, సరేనండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ పొడవు అన్నది మీకు నచ్చిన పొడవు మీరు మార్కింగ్ చేసుకుంటారు. మీ లెంత్ ఎంత అయితే దానికి వన్ ఇంచ్ అన్నది మనం యాడ్ చేసుకుని మనం పొడవు పెట్టుకుంటాం. పద్నాలుగుకి నేను ఒక ఇంచు కలుపుకుని పదిహేను ఇంచుల దగ్గరికి పొడవు తీసుకున్నాను, సరేనండి. ఆ తర్వాత షోల్డర్ మార్కింగ్లు ఏంటి ఇవన్నీ కూడా మోడల్స్ ని బట్టి నెక్ డీప్ ని బట్టి మనం మార్కింగ్లు అనేవి చేసుకుంటాం. ఇప్పుడు నేను మార్కింగ్ చేద్దాం అనుకున్న షోల్డర్ కి నేను బోట్ నెక్ కాబట్టి పదిహేను ఇంచులు ఉన్నది షోల్డర్ అయితే సగం తీసుకున్నాను, ఆ ఏడు ఏడు ఇంచులు వస్తుంది, సరేనండి. అంటే సగం తీసుకుని దానికి ఒక హాఫ్ ఇంచు తగ్గించాలి. ఈ ఫార్ములాలు ఇవన్నీ కూడా మోడల్ కి సంబంధించినవి. నేను ఇక్కడ షోల్డర్ మార్కింగ్ అనేది చేస్తున్నాను. అదైనా సరే బోట్ నెక్ ఎలా పెడతాం, షోల్డర్ లోని సగం చేస్తాం, అంటే పదిహేనులోని సగం ఏడున్నర ఇంచులు వస్తుంది. ఆ ఏడున్నరలో ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి ఏడు ఇంచులు అనేది మనం షోల్డర్ అనేది పెట్టుకుంటాం, సరేనండి. ఇక్కడ మనం ఇక్కడ నేను షోల్డర్ మార్కింగ్ అనేది పెడతాను. ఆర్మ్ డౌన్ ఇవన్నీ కూడా మార్కింగ్లకి మోడల్ కి సంబంధించింది, సరేనా. ఇక్కడ చెస్ట్ లూజు నడుము లూజు గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ నేను మార్కింగ్ చేసేస్తాను. చెస్ట్ లూజ్ దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇప్పుడు చూడండి, ఇలా నేను షోల్డర్ మార్కింగ్ ఇవన్నీ పెట్టేశాను. ఇప్పుడు చెస్ట్ లో నాలుగో వంతు దానికి రెండు ఇంచులు ఖర్చులు పెట్టాను. ఇక్కడ చెస్ట్ చెస్ట్ లో ఇక్కడ చెస్ట్ మార్కింగ్ పెట్టాను. ముప్పై ఎనిమిదిలోని నాలుగో వంతు తొమ్మిది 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 ఇంచీలు, ఆ తర్వాత రెండు ఇంచులు ఖర్చులకి మార్కింగ్ చేసుకున్నా. ఇప్పుడు నడుము దగ్గర ముప్పై ఇంచులు నడుము అయినప్పటికీ ఇక్కడ నేను తొమ్మిదిన్నర ఇంచి తొమ్మిది ఇంచీలే చెస్ట్ లూజ్ ఎంత ఉంటే అంతా పెట్టేసా. అలాగే రెండు ఇంచులు ఖర్చులు స్ట్రైట్ గా లైన్ గీసేసాను. ఇక్కడ నేను నడుము మార్కింగ్ తీసుకోలేదు. మామూలుగా ముప్పై ఇంచులకైతే ఏడున్నర ఇంచుల్లో నాలుగో వంతు అవుతుంది, ఒక ఇంచు కలుపుకుని ఎనిమిదిన్నర పెడితే సరిపోద్ది. కానీ ఇక్కడ నేను చెస్ట్ లూజ్ తొమ్మిది ఉంది, డైరెక్ట్ గా చెస్ట్ లూజ్ ఎంత ఉంటే అంతా పెట్టేసాను. తర్వాత మెడ వెడల్పు మార్కింగ్ చేసుకుని నెక్ మార్కింగ్ నేను చేస్తున్నాను, అది వేరే సంగతి. ఇక్కడ ఏం చేసాము, చెస్ట్ లూజ్ ఎంతైతే నడుం లూజ్ కూడా సేమ్ పెట్టేశాను, స్ట్రైట్ లైన్ గీసేసాను. దీనివల్ల ఏంటంటే మీకు చాలా ఈజీగా వర్క్ అన్నది ఫాస్ట్ గా అవుతుంది. అసలు మార్కింగ్లు చేసినప్పుడు నడుము కొలత దృష్టిలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే చెస్ట్ లూజ్ కన్నా మీకు ఎప్పుడు నడుము లూజు తక్కువగానే ఉంటది. అంటే మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు నడుము లూజు ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అవ్వదు. కాబట్టి సేఫ్ జోన్ లోనే ఉంటాం. కాబట్టి చెస్ట్ లూజ్ ఎంతో నడుము లూజ్ కూడా సేమ్ అన్నది మార్కింగ్ చేసేసుకుంటాం. ఇక్కడ వరకు క్లియర్ అయింది కదండి. ఇంకా నడుము కొలత ఆధారంగా బ్లౌజ్ కటింగ్ అన్నది ఇక్కడ అసలు ఆ ప్రాసెసే లేదు, బ్లౌజ్ కి మనకి సంబంధమే ఉండదు. ఇంతవరకు మీరు అర్థం చేసుకోగలిగితే చాలండి, సరేనా? మీరు ఎప్పుడు కూడా బ్లౌజులు చాలా మంది ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ కి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఏంటంటే మీరందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది నాకు అర్థమవుతుంది. బ్లౌజెస్ సెట్ అవ్వక ఇబ్బంది పడుతున్నారన్న సంగతి తెలుస్తుంది. వీటన్నిటికీ కూడా ఈ నడుము కొలత ఆధారం అన్నదే మెయిన్ ప్రాబ్లం అన్నమాట. ఇప్పుడు చూడండి, నేను నెక్ మార్కింగ్ నేను నార్మల్ గా నాకు ఎంత కావాలో అంత నేను నెక్ మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఏంటంటే ఇంతవరకు మీకు అర్థమైంది కదా, చెస్ట్ లూజ్ కి నడుము లూజ్ కి సమానంగా మార్కింగ్ చేసుకున్నాం. నడుములో నాలుగో వంతు నేను తీయలేదు. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం. స్టిచ్చింగ్ ఇక్కడ మొత్తం అంతా క్లాత్ చూసారు, నేను బ్యాక్ పార్ట్ అంతా కటింగ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ని పెట్టి ఫ్రంట్ పార్ట్ మీ నచ్చిన మోడల్ నచ్చిన డిజైన్ కటింగ్ చేసుకుంటా. ఇంకా నడుము దగ్గరకు వస్తే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ లో నడుము పెంచాల్సి వస్తుంది కానీ తగ్గించాల్సి రాదు, సరేనా? కాబట్టి మనకి అక్కడ ఇంకా ఏ ప్రాబ్లం రాదు. ఇంకా మొత్తం స్టిచ్ చేస్తాను నేను బ్లౌజ్. ఇప్పుడు ఫిట్టింగ్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే చూడండి, ముప్పై ఇంచులు నడుము కదా ఇప్పుడు తీసుకుంటాం. తీసుకుని పదిహేను ఇంచులు సగం కదా, ఇది ఫ్రంట్ వైపు ప్రిన్సెస్ కటింగ్ ఇచ్చుకున్నాను కాబట్టి ఫ్రంట్ వైపు పదిహేను ఇంచులు అంటే నడుములో సగ భాగం ఎక్కడికి వచ్చిందో చూసుకుని మిగతాది నాకు ఎంత మిగిలింది, మూడు ఇంచులు మిగిలింది. అప్పుడు ఒకటిన్నర ఇటువైపు ఒకటిన్నర అటువైపు పెడతాం. అదే ఫ్రంట్ వైపు హుక్కులు అనుకోండి, ఈ మార్కింగ్ బ్యాక్ వైపు పెడతాం అంతే. నడుములో సగ భాగం అన్నది ఎటువైపు హుక్కులు లేకపోతే అటువైపు పెడతాం. ఇక్కడ నడుములో నాలుగో వంతు ఏడున్నర కదా, బ్యాక్ పార్ట్ లో హుక్కులు కాబట్టి ఏడున్నర ఇంచులు అటు ఏడున్నర ఇంచులు ఇటు పెట్టాం, సరేనా? ఇప్పుడు నడుము కొలతను పెట్టి మనం నడుముకి మార్కింగ్ చేసుకున్నాం. అర్థమైంది కదండి? స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత అన్నది చూసుకుంటాం. సైడ్ ఫిట్టింగ్ అన్నది మీరు ఎంత ఖర్చులు తీసుకున్నా ఎలా కటింగ్ చేసినా సరే ఇప్పుడు మళ్ళీ మార్కింగ్ చేసుకుని కొలుచుకుని సైడ్ జాయింట్లు అనేది వేసుకోవాలి. ఇక్కడ నాకు ఐదు పావు ఇంచులు లూజు, మిగిలిందంతా ఖర్చులు. ఇక్కడ బ్లౌజ్ ఖర్చులు ఎంత తీసుకున్నాం, రెండు ఇంచులు తీసుకున్నాం కదా. ఈ చంక భాగం దగ్గర నుంచి అంచు దగ్గర నుంచి లోపల వైపుకి రెండు ఇంచులు చూసారు, ఇక్కడ ఇక్కడ రెండు ఇంచులకి మార్కింగ్ చేసి ఆ రెండు ఇంచులకి మీరు మార్కింగ్ చేస్తే చంక భాగం దగ్గర సరిపోద్ది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేయండి. కలిపేస్తే ఇక్కడ మీకు చెస్ట్ లూజ్ అన్నది పర్ఫెక్ట్ గా వస్తుంది, సరేనా? ఇప్పుడు మీరు కొలుచుకున్న తర్వాత నడుములో ముప్పై ఇంచులకి మనం కొలుచుకున్నాం కదా, నడుములో నాలుగో వంతు ఇక్కడ చూడండి, ఈ నడుము కొలతకి మనం కొలుచుకున్న నడుము కొలతకి మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ లైన్ ఇలా స్టిచ్చింగ్ చేసేసి సైడ్ నున్న క్లాత్ ని వేస్ట్ గా ఉన్నది కటింగ్ చేస్తే వర్క్ అయిపోయినట్టే. కానీ ఇక్కడ ఈ బ్లౌజ్ కి నేను ఏం చేస్తున్నానంటే ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నా. అప్పుడు కుట్టకుండా ఇక్కడ రెండు అంచులు కలిపి ఇక్కడ చంక కుట్లు రెండు కలిపి ఈ లైన్ ఉన్న దగ్గరే పిన్నులు పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా రెండు నడుము కొలతలు కలపాలి. రెండు నడుములకి మార్కింగ్ చేసాం కదా, కలిపి ఇక్కడ పిన్ను పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మామూలుగా అయితే కుట్టు కుట్టేసి ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్నది లైన్ ట్రిమ్ చేసేస్తే వర్క్ అయిపోయినట్టే. మీకు బ్యాక్ పార్ట్ లో ఒక హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా చూడండి, ఇది ఈ ముక్కని ఎక్స్ట్రాగా మిగిలింది మనం స్ట్రైట్ గా మార్కింగ్ చేయడం వల్ల అది కటింగ్ చేసేస్తున్నాం అంతే. ఎంత సింపుల్ మెథడ్ అండి. దీన్ని బట్టి మీకు అర్థమయ్యింది ఏంటంటే నడుము కొలత అన్నది ఓన్లీ నడుము ఫిట్టింగ్ కోసం ఆధారపడి ఉంటది. చెస్ట్ కొలత అన్నది బ్లౌజ్ సైజు, అది కంపల్సరీగా మార్కింగ్ చేయాలి. ఇప్పుడేమో ఇన్వి ఇలా స్టిచ్ చేయాలనుకుంటే కటింగ్ చేసిన ఇలా స్టిచ్ చేసేసుకోండి. లేదు అనుకుంటే ఇన్విజిబుల్ గా స్టిచ్ చేయాలనుకుంటే ముందు ఏం చేస్తామంటే అంచు కటింగ్ చేసాం కాబట్టి రెండు అంచులు సమానం కాబట్టి ఇప్పుడు రెండు అంచులు సమానంగా రైట్ సైడ్ వైపు ఇలా పెట్టి నీట్ గా ఇలా అంచుల్ని స్టిచ్చింగ్ చేసుకుంటూ ఒక పావు ఖర్చు మార్జిన్తో పెట్టుకుని వస్తాం. ఇప్పుడు వెనక్కి తిప్పేయండి. తిప్పేసి గోరుతో ఇలా అని ఎలాగా మీరు అన్ని కొలుచుకుని మన లైన్ గీసుకుని ఉంచుకున్నాం కాబట్టి సేమ్ లైన్ మీదే స్టిచ్చింగ్ చేస్తాం. సరేనా? ఇది కొద్దిగా ఇన్విజిబుల్ అవుతుంది. ఇదే లైన్ మీద ముందు కూడా కుట్టేయొచ్చు, అలా కూడా బ్లౌజ్ అయిపోద్ది. తర్వాత మీకు నచ్చినన్ని ఖర్చులు వేసుకుంటారు. ఇలా స్టిచ్చింగ్ చేస్తే నడుము కొలత మనం అనుకున్న ముప్పై ఇంచులు పర్ఫెక్ట్ గా వస్తుంది. అంతే తప్ప స్టిచ్ కటింగ్ చేసేటప్పుడే నడుములో నాలుగో వంతుకి ఒక ఇంచు డాట్స్ కోసం కలిపి తీసుకోమని ఎందుకు చెప్తామంటే బిగినర్స్ కి అర్థం కాదు కాబట్టి. సరేనండి, అది బిగినర్స్ లెవెల్. ఇంకా తర్వాత బ్లౌజ్ అంటూ వచ్చిన తర్వాత ఇలా డైరెక్ట్ గా నార్మల్ lining blouse కైనా సరే మీరు ఇలాగే మార్కింగ్ అన్నది ఫాస్ట్ గా చేసేయొచ్చు. దీనివల్ల మీకు బెనిఫిట్స్ ఏంటంటే ఇప్పుడు రెండో వైపు కూడా నేను మార్కింగ్ చేస్తాను చూడండి. నడుము కొలత ఆధారంగా ఇలా నడుము కొలత మార్కింగ్ కి ఇలా పెట్టేసాం చెస్ట్ దగ్గర నుంచి. సరేనా? ఇప్పుడు ఇలా సమానంగా పిన్నులు పెట్టేసి ఎక్స్ట్రాగా ఉన్నది కటింగ్ చేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఇటువైపు కూడా స్టిచ్చింగ్ చేసేస్తాం. ఈ నడుము కొలత మీరు ఎప్పుడైతే బ్యాక్ పార్ట్ లో మార్కింగ్ చేయలేదో దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే మీకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ మనం లెక్క చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట, సరిపోతుందా లేదా అన్నది మనకి కరెక్ట్ గా బ్యాక్ ఫ్రంట్ పార్ట్ లో కూడా ఖర్చులు తగ్గకుండా పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఎక్కువగా అతిగా లెక్కలు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. మీరు డాట్ ఎంత మెయిన్ డాట్ పెట్టాలనుకుంటున్నారో పెట్టేసి ఫటాఫట్ మనం కటింగ్ చేసేయచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ పిన్ పెట్టిన తర్వాత ఇటువైపు I belt ఉన్న వైపు నడుం దగ్గర క్యాజువల్ గా మనకి ఎక్కువే మిగులుతుంది. ఇప్పుడు ఇలా తిరగేయండి. ఇటువైపుకి ఇటువైపు మనం కరెక్ట్ గా లైన్ గీసుకొని మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇటువైపు తిరిగేస్తే బ్యాక్ సైడ్ నడుము పార్ట్ అన్నది చూడండి ఎంత ఎక్కువ ఉందో, ఒక ఒక ఇంచ్ అన్న ఎక్కువ ఉంది. ఇప్పుడు ఇలా స్ట్రైట్ గా లైన్ గీసుకుని స్కేల్ గానీ ఇంచు టేప్ గానీ ఎక్కడ ఏదైతే ఏ పార్ట్ అయితే తక్కువ ఉందో దానికి లెవెల్ గా ఇలా లైన్ గీసుకుని మిగతాది కటింగ్ చేసేయండి. మనం అనుకున్న అసలైన ఫిట్టింగ్ కి మనం మార్కింగ్ చేసుకున్నాం. దాని తర్వాత ఇది ఎక్స్ట్రాగా మిగిలిపోయిన క్లాత్, అది కటింగ్ చేసినా పర్వాలేదు, కటింగ్ చేయకపోయినా పర్వాలేదు. కటింగ్ చేస్తే ఇది చూసారా ఇంత క్లాత్ మనకి ఎక్స్ట్రా ఉంటే కట్ చేస్తాం.
ఇప్పుడు స్ట్రైట్ స్ట్రైట్ గా ఉంది, రెండు ఇంచుల ఖర్చులు రెండు ఇంచుల ఖర్చులు ఉన్నది. మనం ఎక్స్ట్రాగా అతిగా మిగిలిపోయిన క్లాత్ ని స్ట్రైట్ గా కటింగ్ చేసేసాం. సరేనండి. ఇప్పుడు నార్మల్ గా ఎలా అయితే ఇందాక చూపించినట్టుగా మళ్ళీ స్టిచ్చింగ్ అన్నది ప్రాసెస్ కంటిన్యూ చేసేస్తాం. దీనివల్ల మీకు నడుము కొలతకి నడుము కొలత వస్తుంది, chest loose chest loose, hand loose కి హ్యాండ్ లూజు, పర్ఫెక్ట్ గా మీ బాడీకి మీరు అనుకున్న సైజుకి పర్ఫెక్ట్ గా స్టిచ్చింగ్ చేయగలుగుతారు. దీన్ని బట్టి మీరు నడుము కొలత అన్నది అంత ఇంపార్టెంట్ కాదు, దాని ఆధారంగా బ్లౌజ్ అంతా కటింగ్ చేయడం అసలు పాసిబులే కాదు, తేడా వస్తది. అందరి చెస్ట్ లూజులకి నడుము లూజు ఒక్కటే ఉండదు, అందరి నడుము లూజుకి చెస్ట్ లూజు ఒకటే ఉండదు. అది గమనించుకుని బ్లౌజ్ నేర్చుకుంటారని అనుకుంటున్నాను. సరేనండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్, బ్లౌజ్ క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్ఫెక్ట్ గా నేర్చుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. ఆన్లైన్ క్లాసెస్ లోని వీడియో.